ఆదమా ఇండియా వారు రైతు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఆదమా ఇండియా వారు ఒక నూతన అధునాతన టెక్నాలజీతో కస్టోడియా ప్రైమ్ అయినటువంటి ఒక అద్భుతమైనటువంటి శిలీంద్ర నాశిని రైతుల ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అదమా ఇండియా మార్కెటింగ్ హెడ్ శ్రీనివాసరావు మరియు జనరల్ మేనేజర్ రాజశేఖర్ రెడ్డి మరియు సీనియర్ క్రాప్ మేనేజర్ శాంతిలత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. ఇందులో భాగంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ, రైతాంగానికి చాలా ముఖ్యమైనటువంటి అద్భుతమైన ప్రొడక్ట్స్ను అందించినటువంటి ఈ కంపెనీ మరికొత్త రూపంలో ఈ కస్టోడియా ప్రైమ్ తీసుకురావడం జరిగిందని తెలియజేశారు. జనరల్ మేనేజర్ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు అనతి కాలంలోనే అదమా కంపెనీని అగ్రగామిగా చేసినటువంటి రైతు మహాశయులకు, డీలర్ ప్రత్యేక మహాశయులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. సీనియర్ క్రాప్ మేనేజర్ శాంతిలత మాట్లాడుతూ, రాబోయే కాలానికి అదమా ఇండియా వారు కస్టోడియా ప్రైమ్ లాంటి అనేకమైనటువంటి కొత్త ఉత్పాదనలు తీసుకొస్తూ రైతాంగానికి అనేక విధాలుగా ఉపయోగపడుతూ ఈ అదమా కంపెనీ ముందుకు తీసుకెళ్తుందని తెలియజేయడం జరిగింది. ఈ రైతు అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి రైతు సోదరులు ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగిందని మరియు ఇలాంటి ఉత్పాదనలు మరిన్ని తీసుకురావాలని కంపెనీ యాజమాన్యానికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా రైతులు స్వచ్ఛందంగా వెయ్యి మందికి పైగా రావడం జరిగింది. ఇందులో ముఖ్యమైన డీలర్ మహాశయులు కూడా పాల్గొన్నారు.
సో thank అస్సలు వినిపించలేదు. మీరు ఒక్కరు చెప్తున్నారు సార్, సూపర్. ఒక్కసారి అందరూ గట్టిగా చెప్దామా? సూపర్ సార్, అక్కడి నుంచి తల ఊపేస్తున్నారు. మీరు చెప్పిందే మేము చెప్పినట్టు అని.
ఓవరాల్ గా కస్టోడియా ప్రైమ్ నంద్యాలలో లాంచ్ చేయడం జరుగుతుంది.
Hearty welcome sir, hearty welcome sir. Next
Phone అడిగినట్టు ఎక్కడ ఆర్టిస్ట్ హైదరాబాద్ లో కృష్ణానగర్ లో రోడ్డు మీద బోలెడు మంది ఉన్నారు.
hearty welcome తెలియజేస్తూ నెక్స్ట్ మనం డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారిని.
గురుగారు, ఏంటి మన నెంబర్ చెప్పండి సార్ ఒకసారి. దేనికి వద్దు, మీరు రోజు ఫోన్ చేసి చెప్తారు సార్. రోజు మార్కెట్ చేయించాను నేను, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం చేస్తాను. ఏం షుగర్ టాబ్లెట్ పొద్దున్న.
దినేష్ గారు for bouquet presentation to Srinivasarao గారు. నెక్స్ట్.
చూడండి, ఇప్పుడు ఇప్పుడు అందరూ జిమ్కి వెళ్ళడానికి టైం చాలదు కదా, అందుకే నేను ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు కూడా చేసి ఎక్సర్సైజ్ కనిపెట్టి ఈ మధ్య రామ్దేవ్ బాబా గారికి నేర్పించా. ఆయన నన్ను కౌగులించుకుని కన్నీళ్ళు పెట్టుకున్నారు, నాకు రాలేదు అంటే అలాంటి ఐడియా అన్నారు ఆయన. ఓకే, అందుకే మనవాళ్ళకి పెద్దలుగా నేర్పుతాను ఇప్పుడు. ఎందుకంటే అంతే, మీరందరూ కూర్చుని చోట్ల ఉండి అలా కుడి చేయి పైకి ఎత్తని చెప్తాను.
Brazil, U S A, China and India is one of the top five countries. We have more than three hundred active ingredients. Active ingredients means the technical that used to make the chemistry, more than access to more than three hundred active ingredients.
కానీ కీటకాలు కానీ ఏవి వచ్చినా కూడా ఈ అన్నిటికీ కూడా సమాధానం అదామా కంపెనీలో దొరుకుతుందని దొరుకుతుంది.
Hello, Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.